2000 సంవత్సరంలో విద్యుత్ ఉద్యమంలో మృతి చెందిన అమరవీరులను స్మరిస్తూ బషీర్బాగ్లోని విద్యుత్ ఉద్యమ అమరవీరుల స్థూపం వద్ద వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, పోరాడదాం ప్రజా సమస్యలపై, పోరాడదాం ప్రజా సమస్యలపై, వర్ధిల్లాలి ఐక్య ఉద్యమాలు.
పోరాడదాం, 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 పోరాడదాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విద్యుత్ ఉద్యమానికి వచ్చే సంవత్సరం 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు.
మిత్రులారా, ఆగస్టు 28 నాడు ఈ సెంటర్లో ముగ్గురు అమరులు కావటం అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటిది. రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నటువంటి విషయంలో వామపక్షాలన్నీ, అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఉద్యమానికి పిలుపునివ్వటం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ హైదరాబాద్ వచ్చి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి నినదిస్తూ అసెంబ్లీ దగ్గరికి వెళ్ళటం కోసం ప్రయత్నం చేస్తే ఈ సెంటర్లో పోలీసులు ఉండి అతి దారుణంగా జనం మీద కాల్పులు చేసి ఆ ముగ్గురిని హతమార్చారు. ఆ ఉద్యమంలో మేమందరం పాల్గొన్నాం. నన్ను ఇక్కడ ఇదే సెంటర్లో తుక్కు తుక్కు కొట్టడం జరిగింది పోలీసులు. ఆనాడు కొట్టడమే కాకుండా, చంపడమే కాకుండా అందరినీ అరెస్ట్ చేసి జైలు పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి విషయం ఇంకా మర్చిపోలేదు. ఇవాళ మనం వాళ్ళ అమరులకి నివాళులర్పిస్తూ, వాళ్ళ అమరత్వాన్ని గుర్తు చేసుకుంటూ, వాళ్ళ బాటలో వాళ్ళ ఆశయాల కోసం ప్రయాణం చేద్దామని మనం ఇప్పుడు నినదిస్తూ శబ్దం తీసుకుంటున్నాం. ప్రజా పోరాటాలు, ప్రజల సమస్యల పరిష్కార దిశగా సాగేటువంటి ప్రతి పోరాటాన్ని ఐక్యంగా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా సాగుతున్నటువంటి పోరాటాల్లో ప్రజలందరూ ఐక్యంగా కలిసి పోరాడాలి, కలిసి రావాలి. అట్లయితేనే ఆ అమరవీరుల ఆలోచనలు కానీ, అమరవీరుల ఆశయం కానీ సాధించడానికి కానీ దానికి సార్థకత కానీ ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ప్రభుత్వాలు, ఆనాటి ప్రభుత్వాలు ఆ విధమైనటువంటి పద్ధతిలో ప్రజా పోరాటాల్ని అణచివేస్తే, ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రజా సమస్యల్ని పట్టించుకునేటువంటి ఆలోచనలు లేరు. ఎంతసేపటికి వాళ్ళ సొంత డబ్బా కొట్టుకోవటం తప్ప ప్రజలకి ఏం కావాలా, ప్రజల సమస్యలు ఏంటి అనే విషయాన్ని మర్చిపోయి వ్యవహరిస్తున్నారు. అందుకనే ప్రజల సమస్యల పరిష్కార దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ సెలవు.
थोड़ा पिछड़ के लिए अच्छा था।
పార్టీలకు సంబంధించినటువంటి మన నాయకత్వం, కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ జరుపుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ ముగ్గురు వీరులు ఆనాడు సాగినటువంటి ఉద్యమంలో ప్రాణాలకు తెగించి ప్రపంచ బ్యాంకు విధానాలు వెనక్కిపోవాలి, కరెంటు ఛార్జీలు పెంచకూడదు, ప్రైవేటీకరణని ఆపాలి, రైతులకు ప్రజలందరికీ కూడా కరెంటు సక్రమైనటువంటి పద్ధతుల్లో అందించాలని చెప్పేసి ఆనాడు సాగినటువంటి మహా ఉద్యమంలో ఆ ముగ్గురు కామ్రేడ్స్ ప్రాణాలు త్యాగం చేయటం అనేది జరిగింది. ఇప్పటికీ 24 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ 24 సంవత్సరాల కాలంలో నాటి నుండి నేటి వరకు పరిపాలిస్తున్నటువంటి పాలకులు వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల పాలకులకు విద్యుత్ ఉత్పత్తి కానీ విద్యుత్ సరఫరా కానీ వాళ్ళకి ఏంటనంటే ఒక వ్యాపారంగా తయారైంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా బయట రాష్ట్రాల నుంచి అగ్రిమెంట్ చేసుకోవటం కానీ, విద్యుత్ కొనుగోలు విషయంలో ప్రైవేట్ కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకోవటం కానీ ఇదంతా కూడా ప్రజల మీద భారం పడటం అనేది జరుగుతూ ఉంది. ప్రపంచ బ్యాంకు ఆదేశాల ప్రకారంగా విద్యుత్ సంస్కరణలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం అనేది జరుగుతూ ఉన్నది. వాస్తవంగా మన రాష్ట్రంలో మనకు అవసరం ఉన్నటువంటి విద్యుత్ తక్కువ ఖర్చుతోటి ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం ఉన్నా కూడా దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా తమ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ యొక్క లాభాల కొరకు, కమిషన్ల కొరకు మరి ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఏంటంటే ప్రజలకు అన్యాయం చేస్తూ ప్రజల మీద భారం మోపుతూ ఈ యొక్క విద్యుత్ సరఫరా కానీ విద్యుత్ కార్యక్రమాలన్నీ కూడా నడిపించడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రత్యేకంగా అర్థం చేసుకొని రైతులకు కానీ ప్రజలకు కానీ ఈ విద్యుత్ అందరికీ ఏ మాత్రం కూడా ఈ లో వోల్టేజ్ సమస్య రాకుండా, విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, రైతులకు నష్టం లేకుండా, సామాన్య మధ్యతరగతి ప్రజలకు నష్టం లేకుండా సక్రమైనటువంటి పద్ధతిలో విద్యుత్ సరఫరా చేయాలి. తర్వాత ఏంటంటే తక్కువ ఛార్జీలు వసూలు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ ప్రపంచ బ్యాంకు ఆదేశాలు అనేవి పూర్తిగా వాటిని వదులుకోవాలి. ప్రైవేట్ కంపెనీలతో చేసుకున్నటువంటి ఒప్పందం వాటిని మొత్తం కూడా రద్దు చేసుకొని ఇవాళ మనకు సరిపడేటువంటి ఉత్పత్తి మనమే తయారు చేసుకోవాలి పబ్లిక్ సెక్టార్లో అని చెప్పేసి ఆ రకమైనటువంటి ఆలోచనతో ఇవాళ ఈ ప్రభుత్వం ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. గతంలో చేసినటువంటి పొరపాట్లు అవన్నీ కూడా చెయ్యొద్దు, వాటన్నిటిని కూడా రద్దు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, మరి ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర చూస్తే మరి ఎటు చుట్టూ కూడా చెత్త కుప్పలేస్తా ఉన్నారు. అంటే మరి వాళ్ళు త్యాగాలు చేసినటువంటి అమరవీరుల యొక్క స్తూపం ఏ విధంగా ఉండాలో కనీసం ప్రభుత్వానికి ఆలోచన ఉండవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ స్తూపం చుట్టూ మరి గ్రిల్స్ అనేటువంటిది ఏర్పాటు చేసి ఇక్కడ ఈ అమరవీరులని గౌరవించేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం చేపట్టాలి. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకొని దీన్ని కాపాడే విషయంలో, కలర్స్ వేసేటువంటి విషయంలో కూడా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క అమరవీరుల యొక్క ఆశయాలు మరి సాధించడానికి మనం అందరం కూడా ఇంకా అనేక ఉద్యమాలు అనేక పద్ధతుల్లో నడిపించవలసినటువంటి అవసరం ఉంది. ఈ పాలకులు అనుసరిస్తున్న విధానాల్లో పాలకులు మారుతున్నారు కానీ విధానాల్లో మార్పు లేదు. కాబట్టి రాబోయే కాలంలో కూడా మన లెఫ్ట్ పార్టీస్ తర్వాత ఈ ఉద్యమాలన్నీ కూడా నడిపించి ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కరెంటు సంస్కరణలు ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా మన ఉద్యమాలు నడిపించాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కామ్రేడ్స్ కు ధన్యవాదాలు.
ఇవాళ మనం ఇక్కడ జమ అయ్యామంటే వాళ్ళు రక్తాన్ని చిందించారు, ఈ ఎర్ర జెండాలను ఎరిపెక్కించారు. ఎందుకు? చాలా మంది రోజు చనిపోతున్నారు, 4 నిమిషాలకు ఒకరు చనిపోతున్నారు ప్రపంచవ్యాప్తంగా. కానీ 20 సంవత్సరాల క్రితం చనిపోయిన మిత్రులని, కామ్రేడ్స్ ని మనం ఇవాళ యాద్ చేసుకుంటున్నామంటే వాళ్ళు ప్రజా ఉద్యమంలో ప్రజల కోసం, ఒక సమస్య కోసం పోరాడి అమరులయ్యారు. వాళ్ళ అమరత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే దాన్ని ముందుకు తీసుకోవడానికి శపథం తీసుకోవటమే. ఆ శపథంలో ప్రధానమైన విషయం కరెంటు విషయంలో వాళ్ళు అమరులయ్యారు. ఈ ప్రభుత్వాలకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వాలు నిజంగా ప్రజల ప్రభుత్వాలైతే, ప్రజల ఓట్లతోటి పుట్టిన వాళ్ళైతే, సామ్రాజ్యవాదుల మోకాళ్ళొడ్డి వాళ్ళ బూట్లు నాకే ప్రభుత్వాలు కాకుండా ఉన్నట్లయితే మనకి ఫ్రీ కరెంటే వస్తుంది. కావలసినంత ప్రకృతి సహజ సిద్ధంగా కావలసినంత ఎండ ఉంది మనకి, సోలార్ ఎనర్జీ తీసుకోవచ్చు. మన నీళ్లు ఎన్ని సముద్రంలో కలిసిపోతున్నాయో మనం చూస్తున్నాం. కావలసినంత హైడ్రో ఎలక్ట్రిసిటీ తీసుకురావచ్చు. అంతేకాకుండా కావలసినంత బొగ్గు ఉంది, కావలసినంత నిధులు ఉన్నాయి, కావలసినంత మ్యాన్ పవర్ ఉంది. కానీ ఈ ప్రభుత్వాలన్నీ ప్రైవేట్ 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 అని మన సర్వశక్తుల్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి కరెంటుని ఫ్రీగా సబ్సిడీ మీద ఇస్తున్నారు, వాళ్ళ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇస్తున్నారు, మన మీద మాత్రం భారాలు మోపుతున్నారు. ఇట్లాంటి దౌర్భాగ్యమైన స్థితికి వ్యతిరేకంగా ఆ అమరులు కొట్లాడినది కరెంటు పెంపుదలకి, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోట్లాడారు. దాన్ని కొనసాగమని శపథం తీసుకొని పోరాడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అదే మనం ఇచ్చే నివాళిని నేను కోరుకుంటూ అమరులకి జోహార్లు జోహార్లు.
నాకు తెలిసి ఇదే సమయంలో ఇదే ప్రాంతంలో ఒక యుద్ధ వాతావరణం అనేటటువంటిది కొనసాగింది. అప్పుడు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా లెఫ్ట్ పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజా ఉద్యమంగా అది రావడం వల్ల ఆ పోరాటం జరిగిన అమరులైనటువంటి వాళ్ళ తర్వాత కేసులైన తర్వాత 10 సంవత్సరాలు కూడా విద్యుత్ ఛార్జీలను పెంచడానికి ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి, ధైర్యం చేయలేనటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించుకోవాలి. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. దాంట్లో నివారించాలంటే ఇలాంటి విద్యుత్ ఉద్యమాల లాంటివి భవిష్యత్తులో జరగాల్సిందే. జరుగుతూనే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి న్యాయం జరుగుతుంది తప్ప ఇంట్లో కూర్చుంటే జరగదనేటటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రెండోసారి ఎలక్ట్ అయిన తర్వాత నేనేం చేస్తా నడుస్తుంది రాష్ట్రంలో అనుకున్నాడు. ఒక సంవత్సరం లోపలే ప్రజల పైన భారం వేయడానికి ప్రయత్నం చేస్తే ప్రజలంతా తిరుగుబాటు చెప్పి వచ్చే ఎలక్షన్ లో బుద్ధి చెప్పడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ప్రజలంతా కూడా ఈ విద్యుత్ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో కేంద్రంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగాలను కాపాడుకోవడానికి మరో పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా చేసినప్పుడే అమరులైనటువంటి వాళ్ళకి కూడా నిజమైనటువంటి నివాళులు అర్పించగలుగుతాం అనేటటువంటి విషయాన్ని ఈ రోజు ఈ సభా సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
బషీర్బాగ్ చౌరస్తాకి ఎప్పుడొచ్చినా ఇవాళ విద్యుత్ అమరవీరులు అనేటువంటిదే కాదు, ఒక దృశ్యం. వందలాది మంది తూటాలు తగిలి పడిపోయినటువంటి వాళ్ళు, అనేక మంది వీళ్ళు బతుకుతారా లేదా అనే సంశయంలో పడినటువంటి స్థితిలో లక్షలాది మందితో ఒక ఉద్యమాన్ని నిర్మించినటువంటి దృశ్యం ఎప్పుడూ కూడా బషీర్బాగ్ చౌరస్తా గుర్తు చేస్తూ ఉంటది. ఆ ఉద్యమం ఆనాడు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్యుత్ సంస్థను మూడు ముక్కలు చేసి ప్రజలపైన భారం వేసి ఆ భారంతో ప్రజల్ని కుంగుదీస్తున్నటువంటి నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మించాయి. ఆ నిర్మించిన క్రమంలోనే కాంగ్రెస్ ఆనాడు అధికారంలోకి వచ్చింది. ఇవాళ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఇవాళ ఈ విద్యుత్ అమరవీరుల స్తూపాన్ని మనం ఇట్లా చూడాల్సి వస్తుంది. ఎందుకు? విద్యుత్ అమరవీరులు దేనికోసం పోరాడి మరణించారు? ప్రజా సమస్యల పైన, రైతాంగం పైన పడుతున్నటువంటి భారం పైన దానికి వ్యతిరేకంగా పోరాడి ఒక ఉద్యమంలో అమరులవుతే ఆ అమరులకు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనా అని ఇవాళ కాంగ్రెస్ పార్టీని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ అధికారంలో ఉండి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఆనాడు అధికారం పొందడానికి ఉపయోగపడినటువంటి ఉద్యమాన్ని మర్చిపోయినటువంటి వాళ్ళు ప్రజల్ని కూడా మర్చిపోతారు, ప్రజా సమస్యల్ని మర్చిపోతారు. ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు, మహిళలకు, అందరికీ ఇచ్చినటువంటి వాగ్దానాలు ప్రజా సమస్యల పైన మేము ప్రజల పక్షాన్ని నిలబడతామని అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు తమ సమస్యల పట్ల స్పందించేటువంటి వైఖరి మనం రోజు రోజుకు చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ప్రజా సమస్యల పైన ఆనాడు ఎట్లయితే సంఘటిత ఉద్యమాన్ని నిర్మించి విద్యుత్ ని మనం ఉచితంగా పొందారో రైతాంగం, అలాంటి ఉద్యమాల్ని, అలాంటి సంఘటిత ఉద్యమాల్ని నిర్మించడానికి ఈ అమరవీరుల జ్ఞాపికగా ఇవాళ మనం ఇక్కడ మన శపథం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉద్యమాలే, ప్రజా పోరాటాలే ప్రజా సమస్యలకి పరిష్కారం అనేటువంటి దాన్ని పదే పదే ఈ అమరవీరుల స్తూపం మనకు సందేశాన్ని అందిస్తుంది అనేటువంటిది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము భావిస్తా ఉన్నాం.
ఆనాడు ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం అసూలు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు తెలియజేస్తూ, ఆనాటి నుంచి ఏదైతే ప్రజా సమస్యల మీద పోరాడుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల గురించి పోరాడుతున్నటువంటి వారిపై ఆనాటి ప్రభుత్వం మొదలుకొని ఈనాటి వరకు కూడా ఆ సమస్యలను పరిష్కరించకపోగా ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఉక్కు పాదం మోపి అణచివేయ ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాన్ని అధిగమించడానికి మన యావత్తు వామపక్షాలన్నీ కూడా ఐక్యమై ఐక్య ఉద్యమాలను ఇంకా పటిష్టపరిచి ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి సమస్యల పరిష్కారానికి పూనుకోవాలి. అప్పుడే నిజమైనటువంటి నివాళులు, అమరవీరులకు నివాళులను అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ దిశగా వామపక్షాలన్నీ కూడా ప్రయత్నించాలని ఎంసిపిఐయు పార్టీ కోరుకుంటా ఉంది.
విద్యుత్ అమరవీరుల
సంవత్సరాల సభ నిర్వహిస్తున్నాం. రాబోయే కాలంలో 25 సంవత్సరాలు పూర్తవుతుంది. కాబట్టి నెక్స్ట్ సంవత్సరాల సభ మనం పెద్ద ఎత్తున ఉత్సాహపూరితంగా లక్ష్య సిల్వర్ జూబ్లీ అవుతుంది. వాటి లక్ష్యంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమాలకి అదొక ఊతం ఇచ్చేట్టుగా ఆ సంవత్సరం సభ వచ్చే సంవత్సరం మనం పెద్ద ఎత్తున నిర్వహించాల్సి ఉంటుంది. ఈరోజు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే పోరాటాలకి సిద్ధంగా ఉందాం. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అమెరికాలో లోన్ల కోసం ప్రయత్నించారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంక్ దగ్గరికి పోయి లోన్లు తీసుకుని సంస్కరణ చేయడంలో భాగంగానే విద్యుత్తుని ప్రైవేటీకరణ చేయడానికి, విద్యుత్ బోర్డుని విచ్ఛిన్నం చేయడానికి, ఆ విధంగా ఏంటంటే విద్యుత్ ప్రైవేటీకరణ కోసం చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తేనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరం కలిసి అన్ని పార్టీలు, లెఫ్ట్ పార్టీలు కలిసాం. చివరిలో కాంగ్రెస్ కూడా, అలా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ కూడా చివరిలో తోడయింది. కానీ ఈరోజు తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వరల్డ్ బ్యాంక్ తో మాట్లాడి సంస్కరణల కోసం, లోన్ల కోసం ప్రయాణం ప్రారంభించింది. దాని దుష్పరిణామాలు ఎలాగ ఉంటాయి అనేది రాబోయే సంవత్సర కాలంలో మనకు అర్థమవుతుంది. కాబట్టి వాటిని గమనంలో ఉంచుకుని మనం 25 సంవత్సరాలు రాబోయేటువంటి సిల్వర్ జూబ్లీ అది పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలకి ఊపిరిగా, ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యల మీద ఉమ్మడిగా వామపక్షాలు కదలటానికి అదొక నిర్ణయం తీసుకునే సభగా మనం భావిద్దాం. ఆ విధంగా ముందుకు సాగుదాం.